మనకి టైం రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైంలో క్రమశిక్షణ పాలించాలనేదే మా కోరిక. అండ్ అలాగే సినిమా డైరెక్టర్ గారు Jyothi Krishna గారిని, director with a brilliant vision, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అండ్ అలాగే నిర్మాత శ్రీ AM రత్నం గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. మన ఇండియన్ ఫిల్మ్స్ గౌరవించేటువంటి, గర్వించేటువంటి సినిమాల్ని అందించినటువంటి నిర్మాత, కర్తవ్యం, భారతీయుడు, ఖుషి, బంగారం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బ్యూటిఫుల్ ఫిల్మ్స్ని మనకి అందించినటువంటి నిర్మాత AM రత్నం గారికి మరొక సక్సెస్ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డైరెక్టర్ Jyothi Krishna గారిని అండ్ అలాగే వారి నాన్నగారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము.
నేను ఎన్నో సినిమాలు నిర్మించాను, కానీ ఈ సినిమా నాకు చాలా స్పెషల్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయ్యే మొట్టమొదటి సినిమా కాబట్టి నాకు ఈ సినిమా ఎంతో స్పెషల్. అందుకే అంతేకాకుండా ఇటువంటి సినిమా, ఖుషి లాంటి సినిమా కాకుండా ఒక historical film, historical background, pan India film, first time Pawan Kalyan గారు యాక్ట్ చేసే పాన్ ఇండియా ఫిలిం నిర్మించినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ సినిమా ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంటే కాకుండా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ కాలంలో ఇలా జరిగిందా, ఇలా ఉందా అని అందరినీ ఆలోచింపజేసే ఒక మంచి సినిమా. ఎందుకంటే సినిమాలు తీసిన తర్వాత ఎంతో కొంత మెసేజ్ చెప్పాలని నా ఉద్దేశం. ఈ సినిమా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం ఈ సినిమాలో చూస్తారు. జై హింద్.
ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. అండ్ ఆంధీ లాంటి ఫ్యాన్స్కి నమస్కారం. ఈ టైటిల్ హరిహర వీరమల్లు, ఈ టైటిల్ పెట్టింది డైరెక్టర్ క్రిష్ గారు. ఆయనకి చాలా thanks చెప్పాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో బాబీ డియోల్ ఔరంగజేబ్ రోల్ పోర్ట్రేట్ చేస్తున్నారు. ఔరంగజేబ్ రోల్ అంటే వెరీ పవర్ఫుల్ మొఘల్ కింగ్. అండ్ అతను ఇండియా మొత్తం కాంకర్ చేశారు. ఫ్రమ్ ఇండియా అంటే ఇప్పుడు ఉండే ఇండియా కాదు, అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి శ్రీలంక దాకా అంత పెద్ద పవర్ఫుల్ రూలర్. అంత పెద్ద రూలర్కి నిద్ర పట్టేది కాదు. ఒకే ఒక వ్యక్తిని చూస్తే నిద్ర పట్టేది కాదు. అది ఎవరంటే మన ఛత్రపతి శివాజీ.
ఆయన ఉన్నంత వరకు నిద్ర పట్టేది కాదు. ఎప్పుడెప్పుడు అతను ఎలా అటాక్ చేస్తే భయంతో ఉండేవాడు. ఆయన ఒక ఫీవర్ వల్ల 1680లో చనిపోయారు. ఈ కథ హరిహర వీరమల్లు 1684లో స్టార్ట్ అవుతుంది. అదే ఛత్రపతి శివాజీ తను చనిపోయేటప్పుడు తన కోరిక ఏంటంటే మొఘల్స్ దగ్గర నుంచి జ్యోతిర్లింగాలను కాపాడాలి, అటు కాశీ విశ్వనాథ్ టెంపుల్ కాపాడాలని. అతను మళ్ళీ ఉండి చేసే ప్రయత్నమే హరిహర వీరమల్లు. ప్రతి ప్రతి సెంచురీకి ఒక ఛత్రపతి శివాజీ పుడతారు. మనందరం చాలా లక్కీ. ఈ 21st సెంచురీకి మన పవన్ సార్ ఉన్నారు. We are very lucky. ఇలాంటి టైంలో మన సనాతన ధర్మం గురించి, మన ధర్మం మన కోసం ఒకరు ఫైట్ చేసే మనలో ఉండేవాళ్ళు ఉండటం. అండ్ ఈ స్క్రిప్ట్ని ఎలా అనుకుని రాశానో, సార్ ఒక మంచి ఫైట్ తీస్తున్నారు ఈ సినిమాలో, ఒక 18 మినిట్స్ ఫైట్. ఆ ఫైట్ అంశం చూస్తే రియల్గా బ్యాటిల్ ఫర్ ధర్మ మీకు కనిపిస్తుంది. దాని ఒక ఇన్స్పిరేషన్తో మొత్తం ఒక స్క్రిప్ట్ ఒక షేప్ మారింది. So thank you sir. And first first ఆ ఫైట్ ఎడిట్ చేసి నేను డైరెక్ట్ త్రివిక్రమ్ గారికి చూపించాను. నేను చూపించగానే సారు ఒకసారి ఫీల్ అయ్యి నాకు అది చూడగానే కంట్లో నీళ్ళు వచ్చిందని చెప్పి అప్రిషియేట్ చేశారు. చాలా thanks sir. And <clears throat> father AM రత్నం గురించి చెప్పాలంటే ఒకే మాట, అందరూ వాళ్ళ పిల్లలకి ఆస్తి సంపాదిస్తారు, కానీ మా ఫాదర్ మంచి పేరు సంపాదించి ఇచ్చారు. ఆ పేరు వల్లే నాకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో డైరెక్ట్ చేసే అవకాశం దొరికింది. చాలా thanks నాన్నగారు, thanks Pawan sir. And ఒక చిన్న ఇన్సిడెంట్, సినిమా షూటింగ్ అంతా అయిపోయింది, ఒక 3 డేస్ ప్యాచ్ వర్క్ ఏదో ఉండింది. ఆ టైంలో సార్ ఒకసారి నన్ను పిలిచి ఇలా సినిమా చూడాలన్నారు. నేను ఒక సినిమా చూపించాను. ఒక 2 డేస్ నాకు కమ్యూనికేషన్ లేదు. సండే ఈవినింగు నాకు నెక్స్ట్ ఏం జరగబోతుంది, సార్ ఎలా ఫీల్ అయ్యారు ఏం తెలియలేదు, ఎలా ప్లాన్ చేయాలని తెలియలేదు. ఒక చిన్న ఒక లో ఫీలింగ్లో ఉన్నాను. అది ఆ ఫీలింగ్ రాంగ్ వచ్చిన టైం ఏంటో తెలియదు. సడన్గా నాకు త్రివిక్రమ్ సార్ నుంచి కాల్ వచ్చింది. వచ్చి నువ్వు ఫ్రీగా ఉన్నావని అన్నారు. సార్ ఎస్ సార్ అన్నాను. ఒకే మాట, ఇప్పుడే పవన్ సార్ ఇంట్లో నుంచి బయటికి వస్తున్నారు, నీ గురించి 2 అవర్స్ చెప్పారు అన్నారు. చెప్పగానే అప్పుడు ఒక మాట అన్న, ఒక టెక్నీషియన్కి ఎంత సంపాదించి డబ్బులు ఇచ్చినా సరిపోదు, వాళ్ళకి కాంప్లిమెంట్ ఇస్తేనే ఇష్టం. నేను 2 అవర్స్ కాంప్లిమెంట్ చేశారన్నారు. అవి నాకు తెలియని సంతోషం, కానీ నా కంట్లో టీయర్స్ కారుతుంది. సో ఎవ్రీ సీన్ నేను సార్తో చేసేటప్పుడు సార్ దగ్గర ఒక గుడ్ అనిపించుకోవాలి, వెరీ గుడ్ అనిపించుకోవాలి అనేది చేస్తాను నేను. సో thanks sir, movie చాలా బాగా చేశాను sir. And thank you so much sir for giving this opportunity. And me fans మేము అందరి సినిమా చూసి గర్వపడతాం. Thank you so much.
ఈ సినిమాలో పనిచేసిన అందరికీ సభాముఖంగా చాలా కష్టపడి చాలా కాలం వేసింది. ముఖ్యంగా కీరవాణి గారు అద్భుతంగా బ్యాక్గ్రౌండ్స్ మ్యూజిక్ ఇచ్చారు. ఆయనకి సభాముఖంగా నా కృతజ్ఞతలు. ఇక కెమెరామ్యాన్.
కీరవాణి గారికి, మన కెమెరామ్యాన్ గారికి, ఇక్కడికి పిలవగానే వచ్చిన మంత్రివర్యులు అందరికీ, మన కర్ణాటక నుంచి వచ్చిన ఫారెస్ట్ మినిస్టర్, తర్వాత మన ఆంధ్ర నుంచి వచ్చిన మన సినిమాటోగ్రఫీ మినిస్టర్, తర్వాత మన డిప్యూటీ స్పీకర్, అందరికీ ధన్యవాదాలు. ప్రతి వారికి పేరు పేరున ఈ సినిమాలో చాలా కష్టపడ్డారు. అందరికీ సినిమా చూసిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో అందరికీ నేను ధన్యవాదాలు చెప్తాను. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని ఎదురు చూస్తున్నాం. ధన్యవాదాలు.
జే మీడియా 10
తర్వాత ఒక్క నిమిషం సార్, ఇక్కడ తెలంగాణలో ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్ వల్ల తర్వాత మాకు రేట్లు ఇవ్వలేకపోతే ఇక్కడ వచ్చున్నారు. ఆయనే నాకు మన రోహిన్ రెడ్డి గారు, రోహిన్ ఆయన తెప్పి ఇప్పించారు. ఇమీడియట్గా ఈరోజు మనకి ఈ సభాముఖంగా రేట్లు కూడా వచ్చాయి, స్పెషల్ షో కూడా వచ్చింది. Thank you చేస్తున్నాను. Thank you.
Thank you so much. And అలాగే జే మీడియా నిన్నటితో 10 సంవత్సరాలు విజయవంతంగా ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక స్పెషల్ 1 మినిట్ వీడియో ప్లీజ్. శ్రీమంతుడితో మొదలుపెట్టినటువంటి వారి జర్నీ, ఆర్ఆర్ఆర్ అండ్ ఇప్పుడు హరిహర వీరమల్లు కూడా చేస్తున్న సందర్భంగా నరేంద్ర గారికి శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. Let's have the video, please.
No guts, no glory.
Jai Media Factory.
Innovations and infrastructure at one place.
It's a wonderful sound system, everything, organization is excellent.
చిన్న సినిమాకి మాత్రం ఇంత పెద్ద స్థాయిలో ఎక్కడైనా పండగ జరుగుతుందా అంటే ఒకే ఒక సంస్థ వల్ల జరుగుతుంది, అది జే మీడియా ఫ్యాక్టరీ.
ఫంక్షన్ ఇంత అద్భుతంగా అరేంజ్ చేసిన జేబీ మీడియా నరేంద్ర గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
No guts, no glory.
A pre release event లోనైనా సరే ఇంత పెద్ద ఎల్ఈడీలు నేను ఎప్పుడూ చూడలేదమ్మా.
These beautiful screens చూస్తున్నారు కదా, this is all by J Media Factory.
Eshwara.
జే మీడియాకి special congratulation. Set design is beautiful, sir. వచ్చినప్పుడు నాకు సినిమా అట్మాస్ఫియర్ లో ఎంటర్ అయినట్టు అనిపించింది.
ఎంత ఖర్చు పెట్టామని కాదు, ఎంత కంటెంట్ తో ప్రోగ్రామ్ ని అందించాము అనేది ముఖ్యం. అందులో ఎప్పుడు ముందుంటారు జే మీడియా.
జే మీడియాకి J media.
Beautifully done. I'm so touched with the honour.
Jai media. Jai media Narender అన్న.
Thank you Narendra గారు.
జే మీడియా వాళ్ళు కానివ్వండి, నేను ఈ మధ్య కాలంలో చూసిన బెస్ట్ స్టేజ్ అండి.
జే మీడియా వాళ్ళు.
J media. J media. J media. J media. J media. J media.
J media. J media. J media గురించి చెప్పక్కర్లేదు.
Great job, great job.
అందరు నా వాళ్ళే, ఆల్ ఏరియాస్ అప్నా. నాకు హద్దులు లేవు, సరి హద్దులు లేవు.
J Media Factory, innovation and infrastructure at one place. Congratulations on the 10th anniversary. And అలాగే ఈరోజు సినిమాలో పర్ఫామ్ చేసినటువంటి ఒక టీం మన కోసం స్పెషల్గా ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వచ్చేసారు. డైరెక్ట్లీ ఫ్రమ్ ఉజ్జయిని మహాకాల్ నగరి, అవంతి నగరి నుంచి వచ్చినటువంటి టీంకి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. హరిహర వీరమల్లు సినిమాలో సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రస్తావన మన ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ టీం భస్మహారతి టోన్ని మనకి పర్ఫామ్ చేయబోతున్నారు. శివుడికి ప్రియమైనటువంటి వాద్య యంత్రాలతో వీళ్ళకి already Guinness Book of World Record ఉంది. 1500 మంది ఢమరుకం వాయించగా ఈరోజు పర్ఫామ్ చేయబోతున్నటువంటి వారు ఎవరి నేతృత్వంలో అంటే పండిత్ ప్రవీణ్ మాదుస్కర్ గారు, అలాగే స్వామీజీ మధురామ్ సర్కార్ గారు. వీరి టీం ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారు. శ్రీ భస్మరామయ్య భక్త మండల్ టీంకి స్వాగతం పలుకుతున్నాము. అండ్ మహాకాల్ భక్తి రసాన్ని పర్ఫామ్ చేయబోతున్నారు. సినిమాలో కూడా మనం చూడనున్నాము, కానీ ఈరోజు ఇప్పుడు మనం చూడబోయేటువంటి ఈ పర్ఫార్మెన్స్ ఇంతకు ముందు ఎప్పుడూ జరగనిది, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా. So sit and enjoy.
ఉజ్జయిని నుంచి వచ్చినటువంటి టీంకి గట్టిగా ఒకసారి మీ కరతాళ ధ్వనుల నడుమ అభినందనలు తెలియజెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాము. హర హర మహాదేవ శంభో శంకర మహాకాల్. అవంతి నగరం ఉజ్జయిని నుంచి వచ్చినటువంటి టీం పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్గా చిత్రపటాన్ని బహుకరిస్తున్నారు. ఏకధాటిగా కేవలం ఇక్కడ మనకి సమయాభావం ఉండడం వల్ల ఒక 10-15 నిమిషాలు మాత్రమే పర్ఫామ్ చేశారు. కానీ వాళ్ళు మోస్ట్ రీసెంట్ టైమ్స్లో 7 గంటల వరకు కూడా కంటిన్యూస్గా పర్ఫామ్ చేసినటువంటివి ఉన్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ కేవలం ట్రైలర్లో వాళ్ళని చూసిన దానికే రీసెంట్ టైమ్స్లో అంబానీ గారి ఇంట్లో కూడా పర్ఫార్మెన్స్కి పిలిపించుకొని మరి వాళ్ళు అక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది. So thank you so much team, అందరికీ ధన్యవాదాలు తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడు వేదిక మీదకి మరొకసారి దయాకర్ రావు గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. AM రత్నం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. మరొకసారి డైరెక్టర్ Jyothi Krishna గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అలాగే డిఓపి సినిమాటోగ్రాఫర్ మనోజ్ పరమహంస గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానించేస్తున్నాము. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి deputy speaker of Andhra Pradesh Raghurama Krishnaraju గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రఘురామ కృష్ణరాజు గారు కేవలం రాజకీయాల్లో మాత్రమే కాకుండా అడప దడప మనకి అద్భుతమైనటువంటి స్టేజ్